గురుమూర్తి గారు రైట్, ఫ్రీజ్ అయింది, మళ్ళీ మీతో మాట్లాడతాను. రైట్, కాకుమాను రాజశేఖర్ గారు డైరెక్ట్గా అడిగేస్తున్నా, ఇన్ని ఆరోపణలు చేయడానికి గల కారణం ఏంటి?
కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అంటే ఒక సోదరి వరుస
రైట్, కంటిన్యూ కంటిన్యూ చేయండి గురుమూర్తి గారు, కంటిన్యూ చేయండి.
ఒక మహిళా నేత లేకుండా పరామర్శించటం అంటే మహిళలు ఎవరు కూడా ఒక మహిళని సోదరి వరుసగా ఒక శాసనసభ్యురాలని సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడటం అంటే మహిళలే చీ కొడతా ఉన్నారు ఇవాళ. అంతేకాకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మహిళల్ని కించపరిచినటువంటి ఒక వ్యక్తిని పరామర్శించడం ద్వారా ఈ మహిళా సమాజానికంటే నాకు మహిళల పట్ల గౌరవం లేదు, ఒక మహిళల్ని వ్యక్తిత్వ హననం చేసినా కూడా ఆయన వెళ్ళి అక్కడ కూర్చుని పరామర్శించారంటే ఈయన ఎవరిని పరామర్శిస్తా ఉన్నారు ఈ రోజున రాష్ట్రంలో? రౌడీలని, గంజాయి తాగేవాళ్ళని, హత్యలు చేసేవాళ్ళని, సమాజాన్ని దోచుకున్నటువంటి వాళ్ళని ఇవాళ ఈయన వెళ్ళి పరామర్శలు చేస్తా ఉన్నారు. ఇవాళ మహిళా నాయకులు ఈరోజు ఈయన కనపడ్డారేమో. గతంలో మరి పంచుమర్తి అనురాధ గారిని, అదేవిధంగా గౌతు శిరీష గారిని ఘోరాతి ఘోరంగా ట్రోల్ చేస్తే ఏం మాట్లాడారు?
రైట్,
అదేవిధంగా ఒక పెద్ద వయసులో ఉన్నటువంటి రంగనాయకమైనటువంటి ఒక పెద్ద ఆవిడ ఒక పోస్ట్ పెట్టినందుకు తీసుకెళ్లి జైల్లో పెట్టించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఈ విషయాన్ని హైకోర్టు కూడా తప్పు పట్టింది కదా, ఇది చాలా తప్పు, ఈ విధంగా చేయకూడదు, ఈ విధంగా మహిళలు అన్నం చేస్తే తప్పు అని చెప్పినటువంటి తర్వాత కూడా కోర్టు చెప్పిన తర్వాత కూడా మీరు వెళ్ళి పరామర్శిస్తున్నారంటే మరి దేనికి అర్థం?
అంటే ఆయన్ని చంపేయబోయారట, ఆయన ఇంటి మీద దాడి చేశారట.
ఇందాక మీరు అడిగి
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కనుక ఆ రోజు ఆ ఇంట్లో ఉండి ఉన్నట్టయితే ఆయన చంపేయడానికి వచ్చారు కాబట్టి పరామర్శకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారు.
ఏమండి, ఈ రోజున ఇట్లా మాట్లాడుతా ఉన్నారు, ఒక మహిళని ఇంత నీచంగా మాట్లాడితే ఎవరు ఊరుకుంటారండి? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పార్టీ, అదేవిధంగా ఆ పార్టీ ఆయన పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు,
రైట్ రైట్, ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి.
ఆ తర్వాత గన్నవరంలో పార్టీ దాడి చేసిన తర్వాత ఆయన ఇంటి మీద దాడి చేసిన ఆయనకు మంత్రి ఇచ్చినప్పుడు ఈ సమాజానికి ఆయన ఏమి మెసేజ్ ఇచ్చారు చెప్పమనండి.
రైట్.
ఆ రోజున అంటే తిడితే ఎవరు ఊరుకుంటారండి? బాధ ఉండదండి, కష్టం ఉండదండి. ఒక మహిళను ఆ విధంగా మాట్లాడినప్పుడు ఎవరికి కష్టం ఉండదా? ఆ విధంగా చేయటం పద్ధతేనా? ఇవాళ మేము ఒక్కటే తెలియజేస్తున్నాం. ఇందాక మీరు అన్నారు మాకు ఆయన యొక్క కార్యక్రమాలు అడ్డుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
ఎందుకంటే కోట మాట్లాడారు.
మీకు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలను అడ్డుకోవాల్సిన అవసరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తూ ఉంటే అది పెద్ద ఇష్యూ అవుతోంది, చాలా పెద్ద ఇష్యూ అవుతోంది. ప్రతి పత్రికలోనూ అదే బ్యానర్ ఐటమ్ అవుతోంది, అదే మెయిన్ న్యూస్ అవుతోంది, రచ్చరచ్చ అవుతోంది. గురుమూర్తి గారు, అంటే ఆయన మేము లైట్ తీసుకున్నాం, ఆయన జగన్ని లైట్ తీసుకున్నాం, జగన్ని జనమే లైట్ తీసుకున్నారు అని చెప్పి చెప్తూ ఉన్న మీరు పదే పదే ఆయన రోడ్డు మీదకి వస్తూ ఉంటే ఆంక్షలు విధిస్తూ ఉన్నారు, అంటే ఆయన చూసి భయపడుతూ ఉన్నారు అనే ఒక సంకేతం వెళ్తుంది అనేది వైసీపీ నేతల మాట.
ఇప్పుడు ఆ రచ్చ ఏదో వాళ్ళే చేసుకుంటారు. భయం మాకు భయం ఎందుకండి? మేమేం తప్పు చేసామని భయపడాలి? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మేమెందుకు భయపడాలి? మేము ఏ కార్యక్రమం చేయట్లా, ప్రజలకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా ఇస్తా ఉన్నాం.
ఓకే,
మేము ప్రజల్లోకి వెళ్ళి తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు.
రైట్,
మాకేం భయం లేదు. జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి కార్యక్రమాన్ని రాజకీయం చేసుకుంటున్నారు.
రైట్.
ఏమండి, ఒక రైతు పండించినటువంటి మామిడి పళ్ళని రోడ్ల మీద పోపించి తొక్కిచ్చారండి. వీళ్ళు.